కబ్జా చేస్తే కలికాలం భూపతి పదివేల గజాలు సైట్ అన్నావు ఏడు వేల గజాలే ఉంది ఏం చేయమంటావు అవునా సరే నేను చూసుకుంటాను లైఫ్ డిప్రెషన్ లో ఉందన్న రోజు లేవాలంటేనే చాలా భయంగా ఉందన్నా లేవకరా ఎందుకు లేస్తాం ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈ ఒక్క ల్యాండ్ పోతే మొత్తం పోయినట్టేనా చూడు వీడి ల్యాండ్ అనవసరంగా కబ్జా చేసి వీటిని డిప్రెషన్ లోకి తోసేసానని నేను గిల్టీ ఫీల్ ఎలా చేయదు నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు తెలుసా అన్నా నాకు ఇంకో ల్యాండ్ ఒకటి ఉందన్నా దాని మీద మాత్రం కన్నయ్యొద్దన్నా అది ఎక్కడ ఉందిరా ఊరుకోనా అందుకు సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండే కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి విలియమ్స్ గారు రండి రండి ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసు అరేయ్ అన్నా వీడికి ఇంకో ల్యాండ్ ఉందట వెంటనే అడ్రస్ తీసుకో ఫ్యూచర్ లో యూజ్ అవుద్ది సరే నమస్కారం సార్ ఏంటి ఇదంతా వాట్స్ గోయింగ్ on హియర్ నీకు నీ ల్యాండే కదా కావాలి ఇక్కడ నా ఇల్లు పూర్తవగానే వచ్చి నీ ల్యాండే నువ్వే పట్టుకెళ్ళు సింపుల్ గా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో నాకు చాలా పనుందయ్యా మర్యాదగా ఇక్కడి నుంచి పోరా మర్యాదగానా రే ఇటు రండ్రా ఇటు రండి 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 విలియమ్స్ వీరావేశంలో ఉన్నాడు చూద్దా రండి రండి నేను చెప్పు వచ్చేది ఏంటంటే ప్రజల్నే న్యాయం అడుగుదాం ఈ పిల్లని అడుగుదాం కన్నా ఈ తెల్లులంతా మన దేశం వదిలే ఎప్పుడు పోయారా ఆగస్ట్ ఫిఫ్టీన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ చూసావా చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది అన్ని దేశాల్ని ఆక్రమించుకొని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా ఐఎమ్ గోయింగ్ టు ది పోలీస్ స్టేషన్ పోలీస్ ఓ ఓకే ఓకే రేయ్ అన్నా సార్ ని పోలీస్ స్టేషన్ దగ్గర దింపే ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా కృష్ణన్ ఒకడు ఉంటాడు ఆడి కంప్లీట్ ఇవ్వు తీసుకోడు అప్పుడు మన పేరు చెప్పు వెంటనే తీసుకుంటాడు ఓకే అది మన రేంజ్ ఆ

ఈ మ్యాటర్ నాకు వదిలేండి సార్ సార్ ప్రిన్సిపల్ దగ్గరికి సార్ నాకు వదిలేండి సార్ ఒక స్టూడెంట్ వల్ల మీ అందరు స్టూడెంట్స్ బాధపడకూడదు అందరి టైం వేస్ట్ అవ్వకూడదు నాకు వదిలేండి నేను చూసుకుంటా చూసుకుంటా నేను చూసుకుంటాను సార్ అదేంట్రా బటర్ఫ్లైస్ నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక వెయ్యి సీతాకోక చిలుకలు ఎగిరాయని సార్ ఆ అప్పుడే స్వర్గం నుంచి దిగొచ్చిన దేవత సార్ సూపర్ సూపర్ రా నువ్వు ఎల్కేజీ నుంచి తీసుకోవడం చదువుకుంటున్నావు కదా అవును సార్ మరి నీకెలా రా ఈ సెలస్టియల్ ఇంగ్లీష్ అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ లో చూసాను సార్ సార్ రే లవ్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటదరా ఏంటి సార్ ఆ ఏజ్ నా ఏజ్ ఎంత ఉంటది లవ్ లెటర్ రాసే ఏజ్ సార్ స్మార్ట్ బాయ్ పాస్ గో నా ఏంట్రా లవ్ లెటర్ కాదు నన్న పర్లేదు పర్లేదు రై నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా బాగా గుర్తున్నాయి నాన్న అవన్నీ ఫాలో అవుతావు కదా ఆ నాన్న అమ్మాయి కూడా ఇక్కడే పక్కన ఇక్కడ నేను పిల్లల పర్సనల్ విషయాల్లో తలదూర్చే చీప్ టైప్ అయ్యో రే పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ తీస్తే ఈ ఊర్లో టాప్ టెన్ లో నేను ఎందుకో ఎందుకు పర్లేదు చెప్పు ఎందుకంటే ఆ లిస్టు రాసేదేం మీరు కాబట్టి సూపర్ రా నా కొడుకు అనిపించా థ్యాంక్స్ నాన్న ఏంటి భూపతి గారు ఇంకా రాలేదు టైం అయిపోతుంది ఒకే ఒకటి కావాలి నువ్వు ఇక్కడ నుంచి పోవాలి వచ్చేసాడు వచ్చేసాడు

సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని రే చెప్పరా మన విశ్వనాథం గారి పేరుంటు అడిగితే ఆడు విశ్వనాథం టక్కుని చూపించాడు నేను సర్ప్రైజ్ అయి షాక్ అయ్యాను అమ్మా మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు ఎర్రకోటకి పియ్యం ఉంటే దేవరకోటకి మీరున్నారా మీరు వస్తే జెండా ఎగురుద్ది లేదంటే లేదయ్యా నేను బయలుదేర వద్దు నా కోసం ఫంక్షన్ ఆపొద్దు నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ అదే కదా జనవరి ఇరవై ఆరున మొదలుపెట్టి ఆగస్టు పదిహేను వరకు మాట్లాడగల శక్తి తెలివి ఉన్న మన విశ్వనాథం గారిని అతి వినయంగా స్పీచ్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను యాక్చువల్లీ ఈస్ మై ఫాదర్ హిస్ తాట్స్ ఆర్ లైక్ నెక్స్ట్ లెవెల్ నన్ను మాట్లాడమన్నారు దేశం గురించి మాట్లాడమన్నారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత జెస్ నేను స్పీచ్ ఇవ్వలేనా దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు పక్క ఊళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు దేశం అంటే ఏంటి అది నేను చెప్పను చెప్పినా మీకు అర్థం కాదు దేశం చాలా పెద్దది మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చాలా పెద్దది ఒక దేశానికి స్టేట్ కావాలి ఒక స్టేట్ కి డిస్ట్రిక్ట్ కావాలి ఇవన్నీ అర్థం అవ్వాలంటే మీకు చాలా టైం కావాలి అవన్నీ పది నిమిషాల్లో చెప్పలేం కదా కాబట్టి ఇంతే జై హింద్ సూపర్ అయ్యా ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడు వినలేదు కదా ఊరు మొత్తంలో మీలా స్పీచ్ ఇచ్చే వాళ్ళే లేరయ్యా ఓకే ఆనంద్ బాయ్ జెసిక ఎస్ ఐ వాంట్ టు టాక్ టు యూ వాట్ ఆనంద్ అది నేను అది నేను ఆర్ యు ఓకే యా ఐ యామ్ ఓకే ఐ లవ్ యు జెసికా నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టమక్ లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి లవ్ ఆ ఏంటిది లెటర్ నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని ఇందులో రాశాను చదివితే మీకే అర్థం అవుతుంది ఇది నేనే థింక్ చేసి రాశాను నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా నచ్చావు లవ్ చేస్తున్నా ఎందుకు నచ్చాను అంటే లవ్ చేస్తున్నాను అందుకే నచ్చావు లవ్ నచ్చుడా ఓకే దానికి రీజన్ ఏంటని అడుగుతున్నా రీజన్ అడుగుతుందిరా ఏం రీజన్ చెప్పాలి ఫస్ట్ అది ఫస్ట్ సైట్ లోనే చెప్పాల్సింది ఇప్పటికి ఫిఫ్టీ సైట్స్ అయ్యాయి లవ్ కి రీజన్ చెప్పడం కుదరదు మావా హానెస్ట్ గా చెప్పారా తెల్లగా ఉన్నావు ఫారిన్ పిల్లవి పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ విజా వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంక్ లో పనిచేసినా నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పాయి ఏం మాట్లాడుతున్నాడు రాయుడు అదేరా తెల్లగొన్నో ఫారిన్ పిల్లవే పెళ్లి మామో రీజన్ దొరికేసింది ఏంట్రా తను తెల్లగా ఉంది ఫారెన్ పిల్ల పెళ్లి చేసుకుంటే దాట్ ఈస్ ద రీజన్ రేయ్ నేను చెప్పేది కుక్కడు ఒక్కోసైకోసం ఇవ్వలేదో ఒక రీజన్ క్యాచ్ చేసి హలో మ్యామ్ హాయ్ ఏంటో కొత్తగా చూస్తుంది రే ఏమైందిరా పాపం సార్ మన జెసిగా టీచర్ అదే ఏమైందో చెప్పరా చాలా ఫీల్ అయ్యారు సార్ ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్ నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు ఏమైందో చెప్పరా మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్ ఉన్నాడు ఆడికి ఇంగ్లీష్ లో ఆరు మార్కులే వచ్చాయి ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్ మహేష్ క్లాస్ ఇటు వైపు సార్ సారీ మహేష్ ఏంట్రా ప్రాబ్లం నీకు నా జీవితం మొత్తం ప్రాబ్లమ్స్ ఏ సార్ మీరు ఏది అడుగుతున్నారు ఇంగ్లీష్ లో ఎందుకు రా ఫెయిల్ ఏరా ఆ అరవింద్ సార్ క్లాస్ చెప్తే పదహారు వచ్చే జిజిక మేడం చెప్తే ఆరే వస్తాయా సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్ లో కూడా ఆరే వచ్చాయి సార్ నేనే ముందు ఒకటి వేసుకున్నాను ముందు ఒకటి వేసుకున్నావా సూపర్ రా అయితే ఈసారి ఆ ఒకటి వెనకాల వేసేసుకో పడదు సార్ యారా నాకు నిజాయితీ వచ్చింది సార్ ఎప్పుడు వచ్చిందిరా నిజాయితీ మొన్నే సార్ మధ్యాహ్నం రెండున్నరకు వచ్చింది సార్ మధ్యలో వచ్చింది మధ్యలోనే పోవాలిరా నిజేతిని దిస్ పక్కన పెట్టు ఒకటని దిసి ఎనకాల పెట్టు మార్కులలే ఏముంది సర్ మనకి నిజేతేయే ముఖ్యం నిజేతే అవును సార్ ఆ జి చెప్ట చెప్ట్టు a+b2c ಅಂತ ఇంగ్లీష్ క్లాస్ హలో సర్ ఒక్క నిమిషం మ్యాథ్స్ క్లాస్ జరుగుతుంది ఇప్పుడు ఇంగ్లీష్ విడి ఇంగ్లీష్ లో ఆరు మార్కులు తెచ్చుకున్నాడు మేడం హలో వాడు మ్యాథ్స్ లో మూడు మార్కులే తెచ్చుకున్నాడు సార్ మూడు మార్కులే నా కోట్ నువ్వు మ్యాథ్స్ చదివినా వేస్ట్ బడిరా హలో ఆనంద్ హలో ఇవాళ నా బ్యాటింగ్ మామూలుగా ఉండదు ఒక్కో బాల్ ని ఆహా నేను ఇంటికి వెళ్ళి ఇంగ్లీష్ చదువుకుంటా ఎవడరాడు ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు నీ అంత నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా లేకపోతే మొత్తం క్లాస్ ఉత్తికి ఉత్తికి అందర్నీ ఓవర్ స్మార్ట్నెస్ వద్దురా నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికి బాగా తెలుసు చెప్పండి నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు రూమర్ క్రియేట్ చేసింది ఎవరు జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్ ఓ లో జెసికా లవ్స్ ఆనందం రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం కూర్చోంది అది వేసింది మీ ఏ రాడు జెసికా మేడం ఎక్కడ ఓ ఆ బ్రిటన్ బ్రిటన్ ఎక్కడుందో తెలియదు కానీ జెస్సికో ఎక్కడో మీరెక్కడ బటర్ఫ్లైస్ ఈ అతవ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఓకేరా నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నామని అనుకునే వాళ్ళందరూ నిలబడండి ఓకేరా దీనికి ఛాన్సే లేదు ఇది జస్ట్ కట్టు అనుకునే వాళ్ళు లేవండి సార్ మాత్రం నుంచి అందరు కూర్చోండి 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 వరల్డ్ చెప్పరా ఇది ఎంత సీరియస్ మ్యాటర్ తెలుసంట్రా మీకు జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా సారీ మేడం మీరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నావు అని చెప్తారా లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్కి రెండే పిల్లర్స్ ఒకటి సోషల్ టీచర్ ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్ ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా చెప్పటరా చెప్ప మాటలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారు ఇంగ్లీష్ లో ఎయిటీన్ మార్క్స్ తెచ్చుకున్నాడు సార్ నేనున్నప్పుడు ఆరు మార్కులే వచ్చా సార్ అప్పుడు ఆరు ముందు ఒకటి పెట్టి పదహారు చేసేశాడు ఇప్పుడు పద్దెనిమిది అంటే ఖచ్చితంగా ఎనిమిది ముందు ఒకటి పెట్టి ఉంటారు సార్ లేదు సార్ మహేష్ కి జెన్యున్ గానే మార్క్స్ వచ్చాయి సార్ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్ మీరున్నప్పుడు ఆరే వచ్చాయి జెసికా మేడం వచ్చిన తర్వాత పద్దెనిమిది అయ్యాయి అది చూసి మీ ఈగో హట్ అయింది అందుకే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు అలా మాట్లాడతారు ఏంటండి ఎడ్యుకేషన్ సిస్టమ్ సార్ సిస్టమ్ అంటే కంప్యూటర్ కంప్యూటర్ అంటే సిపియూ కరెంట్ పోతే యూపీఎస్ అది కికి కికి అని అరుస్తుంది సార్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో మీరు నేను కో ఎడ్యుకేషన్ గర్ల్స్ వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్ సార్ లో ఏముంది ఆర్యభట్టకే జీరో వచ్చింది రాలేదండి కనిపెట్టాడు వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు కనెక్షన్ కిడ్స్ అంటే పిల్లలు తమిళ్ లో పసంగ నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్ ఇదే పిల్లలు అక్కడ ఇంకా నన్ను వదిలేండి మీకు దండం